Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTCలో apprenticeship చేయడం కోసం నవంబర్ నెలలో ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకొని ఉన్నారో, అంటే జోన్ 4 సంబంధించినటువంటి జిల్లాలు కడప, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, నంద్యాల, అన్నమయ్య జిల్లాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వారి యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ కోసం కర్నూలులోని బళ్ళారి చౌరస్తా సమీపంలో ఉన్నటువంటి జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజీకి హాజరు కావాల్సి ఉంటుంది. మరి ఏ ఏ జిల్లాల వారు ఏ ఏ తేదీలలో వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కర్నూలుకు రావాల్సి ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఒక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అనంతపురం జిల్లా అభ్యర్థులు ఏ ఏ తేదీలో రావాలో మనం చూద్దాము. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం వారు తీసుకోవాల్సినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ వారి యొక్క ఎస్ఎస్సి, ఐటీఐ మరియు ఎన్సివిటితో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రములు, వికలాంగులైనచో ధృవీకరణ పత్రము, మాజీ సైనికోద్యోగుల పిల్లలైనచో ధృవీకరణ పత్రము మరియు అలాగే పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ ఇతరములు ఏదైనా ఉంటే వాటి యొక్క ఐడి ప్రూఫ్స్, తర్వాత bank account passbook, passport size photo, Aadhaar card అన్ని ఒక సెట్ జిరాక్స్తో పాటు 118 రూపాయలు ఫీజు తప్పకుండా తీసుకొని హాజరు కావాల్సి ఉంటుంది. మరి అనంతపురం జిల్లా వాళ్ళు డీజిల్ మెకానిక్ ట్రేడ్ 9/12/2024 తేదీన ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే motor mechanic, electrician, welder, painter, fitter, draftsman civil వీరు 9/12/2024 తారీఖున మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక ముఖ్యమైన గమనిక ఏమంటే, ఆన్లైన్లో అప్లై చేసుకున్న అభ్యర్థులు మాత్రమే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాల్సి ఉంటుంది. అంతేకాకుండా వారి యొక్క 10th class mark లిస్ట్లో మీ యొక్క పేరు, పుట్టిన తేదీ, తండ్రి పేరు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఆధార్ కార్డు నందు కూడా ఉండాలి. ఏదైనా సందేహం ఉన్న యెడల 08518257025లకు ఆఫీస్ సమయంలో మాత్రమే, అనగా ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సంప్రదించవచ్చు. ఇక సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు diesel mechanic, motor mechanic, electrician, welder, painter, draftsman civil వీరు 13/12/2024 తారీఖున ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు హాజరు కావాల్సి ఉంటుంది.
ఇక కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు డీజిల్ మెకానిక్ ట్రేడ్ 12/12/24 తారీఖున ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, motor mechanic, electrician, welder, painter, fitter, draftsman civil వీరు 12/12/2024 తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హాజరు కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు డీజిల్ మెకానిక్ ట్రేడ్ 11/12/2024 తారీఖున ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, motor mechanic, electrician, welder, painter, draftsman civil వీరు 11/12/2024 తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఇక కడప జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు డీజిల్ మెకానిక్ ట్రేడ్ 10/12/2024 తారీఖున ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draftsman civil వీరు 10/12/2024 తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం హాజరు కావాల్సి ఉంటుంది. ఇక చివరగా అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు 13/12/2024 తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు diesel mechanic, motor mechanic, electrician, welder, painters, draftsman civil వీరు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం హాజరు కావాల్సి ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్, జోన్ 4 కర్నూలు, కడప, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఐటీఐ అభ్యర్థులు వారి యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ తేదీలు ఇవి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.